ఇటీవల కాలంలో మనం అందరం చూసాం పార్లమెంట్ లో నిండు సభలో అమిత్ షా గారు సాక్షాత్తు హోమఫైర్స్ మినిస్టర్ అంబేద్కర్ గారి గురించి ఎంత హేళన చేసి మాట్లాడారో చూసాం ఒకసారి మళ్ళీ ఎల్ఈడి లో ఒకసారి ప్లే చేస్తాం మానేవర అంబేద్కర్ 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 ఇంత నామ अगर भगवान का लेते అంబేద్కర్ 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 అని మాట్లాడటం ఫ్యాషన్ అయిపోయింది అని అమిత్ షా గారు స్వయంగా అంటం జరిగింది దానికి అందరూ బీజేపీ ఎంపీలందరూ నవ్వటం జరిగింది ఇది అంబేద్కర్ గారిని హేళన చేయడం కాకపోతే ఏమిటి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది అంబేద్కర్ గారు గురించి మాట్లాడితేనే మీకు అంత తట్టుకోలేకపోతున్నారే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి జపం చేస్తుంది అన్నట్టు మీరు మాట్లాడుతున్నారే అసలు అంబేద్కర్ గారి జపం కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయకూడదు అని అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని రాజ్యాంగం రాసే టీం కి అధ్యక్షుడిగా పెట్టి ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆమోదించింది కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈ రోజు మన దేశంలోని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఈ రోజు మన దేశంలోని ప్రతి ఒక్కరికి అడల్ట్ గా ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కునిస్తుంది అంబేద్కర్ రాసిన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈ రోజు ఇన్ని భిన్న మతాలు కులాలు భాషలు ఉన్న భారతదేశాన్ని ఒక్కటిగా ఉంచేది ఆ రాజ్యాంగం ప్రభుత్వ విధానాలు ఎలా ఉండాలి రాష్ట్రమైనా ఒక కేంద్రమైనా ఎలా ఫంక్షన్ అవ్వాలి ఇలాంటివన్నీ చెప్పింది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈ రోజు ఈ దేశంలో ప్రతి ఒక్కరు సమానంగా స్వేచ్ఛ సగౌరవంగా బతుకుతున్నారు అంటే దానికి కారణం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే మరి అలాంటి అంబేద్కర్ గారి గురించి మేము జపం చేస్తే మాత్రం తప్పేంటి మీరు ఎందుకు జపం చేయటం లేదు మీరెందుకు మాట్లాడడం లేదు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఈ రోజు అంబేద్కర్ గారు గురించి మాట్లాడితేనే మీకు అంత తట్టుకోలేకపోతున్నారే మీరు రాజ్యాంగాన్ని కాపాడతారని గాని రిజర్వేషన్లు మీరు ఇంకా బ్రతికిస్తారని గాని సామాన్య ప్రజలు ఎలా నమ్మారు అంబేద్కర్ గారంటే ఎవరండి అంబేద్కర్ గారంటే బడుగు బలిహీన వర్గాల వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపినవారు వాడు అంటరాని తనం ఈ రోజు మన దేశంలో లేదు అంటే దానికి కారణం అంబేద్కర్ లాంటి నాయకులు ఈ రోజు ప్రపంచమే భారత రాజ్యాంగాన్ని ఇంత గౌరవిస్తుంది అంటే దానికి కారణం అంబేద్కర్ గారు మరి అలాంటి అంబేద్కర్ గారిని మీరు అవమానిస్తూ హేళన చేస్తూ నిండు సభలో పార్లమెంటు లో ఇంత ఘోరంగా మాట్లాడుతుంటే సామాన్య ప్రజలు గమనిస్తున్నారని బిజెపి పార్టీ గుర్తు పెట్టుకోవాలి బిజెపి పార్టీ ఇంత హేళన చేస్తుంటే రాష్ట్రానికి చెందిన అధికారంలో ఉన్న టిడిపి గాని జనసేన గాని అంతకు ముందు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ గాని ఒక్కరైనా మాట్లాడారా అండి మన రాష్ట్రంలో దళితులు లేరా మన రాష్ట్రంలో ఎస్సీలు లేరా మన రాష్ట్రంలో బీసీలు లేరా వాళ్ళు ఓట్లు వేస్తే కదా వీళ్ళు అధికారంలోకి వచ్చింది అలాంటి రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళ రిజర్వేషన్లు తీసేస్తామని అంబేద్కర్ గారిని హేళన చేస్తూ నిండు సభలో హోం మంత్రిగా ఉన్న వ్యక్తే మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడలేదు మన ఎంపీలు మరి ఇది అన్యాయం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం ఇదే బీజేపీ పార్టీ అధికారంలో కొనసాగితే రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదం ఉంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో కొనసాగితే రిజర్వేషన్లు రూపుమాపే ప్రమాదం ప్రమాదము ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే దేశ సంపదను మొత్తం అదాని లాంటి వాళ్లకు దోచిపెట్టే ప్రమాదము మన దేశాన్ని రక్షించుకోవాలంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అవసరం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ అవసరం కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఒక పిలుపు రాజ్యాంగాన్ని కాపాడుకునే పిలుపు మహాత్మా గాంధీని అంబేద్కర్ గారిని గౌరవించే పిలుపు మళ్లీ ఒకసారి డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరంగా అంబేద్కర్ గారిని అవమానించిన బీజేపీ అయినా అమిత్ షా అయినా క్షమాపణలు చెప్పారు అమిత్ షా గారు రాజీనామా చేయాలని రాజీనామా చేయకపోతే మోడీ గారు ఆయన మంత్రివర్గం నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ